హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటా గుడి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు చేనుకి వెళ్తున్నానండి బావకి అన్నం ఇవ్వడానికి అని చెప్పి. ఇంకా ఇది మా ఊర్లో కొత్తగా కడుతున్నారు వెంకటేశ్వర స్వామి గుడి. ఒక సంవత్సరం నుంచి మొదలు పెట్టారండి ఈ గుడిని. గుడి తరపు నుంచి వాళ్ళు వచ్చే కడుతున్నారు ఈ గుడి. ఇంకా చూడాలి ఎంత టైం పట్టిద్దో. క్యారేజ్ ఇద్దా క్యారేజ్ ఇద్దామని చెప్పి బయలుదేరాం. ఇంకా పిల్లలు కూడా నేను వస్తా వస్తాను నెమ్మడబడ్డారండి. చేను కూడా దగ్గరే, పత్తి చేను మంది ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఇంకా సరే అని క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాం. ఎప్పుడు మావయ్య ఇస్తారులే కానీ ఇంకా ఆయనకి ఏదో పనుండి కొంచెం బయటకు వెళ్ళాడు. ఇంకా అత్తయ్య సరే ఇచ్చొస్తావా అని అడిగితే సరే కట్టిస్తానని చెప్పాను. ఇంకా చేను అయితే వచ్చేసానండి. కూలోళ్ళు కూడా వచ్చారంట, అదే లేపడానికి, చెట్లు లేపడానికి. దున్నుతున్నాడు కదా, నరక దున్నుతున్నాడు కదా, ఇంకా చెట్లు పుడతాయని చెప్పి కూలోళ్ళని రమ్మన్నారంట ఒక నలుగురిని. వాళ్ళు కూడా వచ్చారు. చేనుకైతే వచ్చేసాం. ఇదేనండి చేను. బాబాయ్ అరక దున్నుతున్నాడు చూడండి, కనిపిస్తుందా? దూరంగా ఉన్నాడు. ఇంకా ఆయన రమ్మని అన్నం పెట్టాలి. ఆయన పెట్టేశాక ఇంక ఇంటికి వెళ్ళిపోతామండి.
నువ్వు బాను.
ఇంకా బావ వచ్చేసి అరక దున్నుతుంటే ఇంకా పిల్లలిద్దరు కూడా వెళ్ళారండి ఆయన వెనకాల. మేము చేస్తాం మేము చేస్తాం అంటున్నారు వాళ్ళు. అది అసలు ఎట్లా అవుతే వాళ్ళు కావు కదా, మళ్ళీ మొత్తం దొక్కిస్తారు. ఇంకా కూలోళ్ళు వచ్చి ఇటువైపు అంతా అయిపోయిందండి దున్నడం. వాళ్ళు చెట్లు లేవతీస్తున్నారు. ఇప్పుడే వాళ్ళు అన్నాలు తినింది.
దాన్నే పెడుతున్నాంద్రా.
లోట మంచిలు తిన్నాను, బాగానే ఉన్నాయి. చూడలేదు, పారిపోతాను. బొగ్గ పగిలిపోతుంది, జుట్టు బొగ్గ పగిలిపోతుంది.
రా అమ్మాయి, పంపి బావా.
మనం ఒక్క నిమిషం.
వర్షం పడిద్ది అనవసరం తడిచిపోవచ్చు. ఎట్లా ఉందో మబ్బు బాగా పట్టింది. రేపు వద్దాంలే రండి అమ్ము, రేపు వద్దాంలేదా. ఒక్కళ్ళు కూడా వినట్లేదు నా మాట. చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నారు. ఇద్దరు ఉంటారంట వాళ్ళ నాన్న దగ్గర. నేను వస్తా అన్నం తినేసి మళ్ళీ, నాకు ఇంకేం పని ఉంది.